బాగా ఇట్లా చలితోటి గజ్జ గజ్జ అనుకుతున్నాము. ఇవి ఏంటి ఇంకా ఇవి ఆయన వస్తలేడు ఇస్తలేడు. ఇప్పటికి 2-3 సార్లు వచ్చుకుంటాము, వాపసు పోతున్నాము. 5 కొట్టే రాత్రి 3 కొట్టే రాత్రి వచ్చుకుంటా ఇక్కడ కూర్చుండాలంటే ఎట్లుంటుంది? పెద్ద మనుషుల పానము.
చేస్తేనేమో అన్ని సేవలకు పంపండి, లేకుంటే ఇది మొత్తానికే బంద్ చేయండి. ఇట్లా లేపుదాం మరి ఏదన్నా ఆస్తి పెట్టి లేపుదామంటేనేమో ఫోన్ల లింకులు, ఈడికి వస్తేనేమో ఫోన్ లింకు కాదు. నిన్న పొద్దు నిండా తిరిగిపోయినాము, ఫోన్ లింకు కాలేమో, టోకన్ ఈడికి ఆడికి ఈడికి ఆడికి దింపుతున్నారు. చదువుకోని వాళ్ళు ఎటని తిరుగుతారు. అస్తనేమో ఇళ్ళకి వచ్చి ఇవ్వండి, లేకుంటే ఫోన్ లింకులు అసలే ఉండద్దు.
ఆదిలాబాద్ జిల్లా ప్రజలు ఆధార్ అనుసంధానం కోసం ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 5 గంటల నుంచే ఆధార్ కేంద్రం వద్ద వేచి చూస్తున్నారు. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ మారుమూల గ్రామాలకు చెందిన ప్రజలందరూ కూడా ఆధార్ అప్డేట్ కోసం జిల్లా కేంద్రంలోని ఆధార్ కేంద్రం వద్ద పొద్దున్నే 5 గంటల నుంచే వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. మరి ఆధార్ బ్యాంక్ ఖాతాలతో పాటు ఇతర అన్ని అవసరాల నిమిత్తం అప్డేట్ అవసరం ఉంది. ఆ ఆధార్ అప్డేట్ కోసం మరి ఉదయం నుంచే జనాలంతా కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఇక్కడ వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంకా ఆధార్ గురించి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయాన్నే 5 గంటలకు వచ్చేసి ఇక్కడ వారి పనుల నిమిత్తం ఆధార్ అప్డేట్ కోసం వచ్చారు. మంటలు కాగుతూ 5 గంటల నుంచి కూడా ఇక్కడనే ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వీటి కోసం వచ్చి మేము 5 గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాము. బాగా ఇట్లా చలితోటి గజ్జ గజ్జ అనుకుతున్నాము. ఇవి ఏంటి ఇంకా ఇవి ఆయన వస్తలేడు ఇస్తలేడు. ఇప్పటికి 2-3 సార్లు వచ్చుకుంటాము, వాపసు పోతున్నాము. ఎట్లా ఇది ఏమి అసలు అర్థమైతలేదు.
ఎందుకు వచ్చింది మీరు?
మేము అవి ఆధార్ కార్డులు చేయని కోసం వచ్చినాము. ఇట్లా కాకుండా ఇట్లా మరి వచ్చి తొందరగా వచ్చి అన్ని ఇవ్వాలా, లేకుంటే ఇల్లు వచ్చి రాసుకొని అన్న పోవాలా.
ఎన్ని గంటలకు వచ్చారు?
పనులు ఉన్నాయి, పనులు చేసుకునేటోళ్ళు పనులకు పోతారు.
ఏదన్నా పని చేసుకోవాలంటే ఆధార్ కార్డుకు ఫోన్కు లింక్ అను.
ఆధార్ కార్డు లింకులు కావాలని, ఆ లింకులు కావాలని అవిటి ఒక ఇబ్బందులు పెడుతున్నారు. పనులు చేసుకుందుమా మేము, వీటి కొన్నా తిరుగుదుమా. మరి ఉన్నోళ్ళు వచ్చి రాసుకొని పోతే బాగుంటుంది కదా సారు. మేము పెద్ద మనుషులము, ఇప్పుడు చలికి మంచి గజ గజ అనుకుంటా మేము ఉంటాము. 5 కొట్టే రాత్రి 3 కొట్టే రాత్రి వచ్చుకుంటా ఇక్కడ కూర్చుండాలంటే ఎట్లుంటుంది? పెద్ద మనుషుల పానము. మళ్ళీ బీపీలు షుగర్లతోటి ఈడ మేము ఇక్కడ లైన్ పెట్టుకొని ఉందుమా, గోళీలు వేసుకొని ఉందుమా. దయచేసి మాకు కొంచెము ఇట్లా వచ్చి రాసుకొని పోవాలా.
నా పేరు పోసాని, మరి బండల నాగాపురము. బాగా చలి ఉన్నది, విపరీతంగా చలి ఉన్నది. 4 గంటల నుంచి లేచి వస్తున్నాము. మాకు ఆధార్ కార్డు లింక్ అంటుండ్రు. ఎక్కడన్నా బ్యాంకులకు కానీ ఈ సేవలకు కానీ ఏదన్నా అప్లై చేసుకుందామంటే ఆధార్ కార్డు లింక్ అంటున్నారు. వేరే ఫోన్ అయింది, అవి ఇప్పుడు నడుస్తలేవు, ఇప్పుడు నడిచే ఫోన్లు అవి కావాలంటున్నారు. మరి ఆపాస్ వస్తున్నాం, మరి మాకు ఇబ్బంది. మరి ఎట్లా ఎక్కడి పైసా అందకుంటే మేము ఏం తిని బతుకుతాము? ఇంత చలిలో మేము తిరగాల చేయాలా? ఇప్పుడు ఈడికి వచ్చి పనులు కాకపోతే మేము ఇంటికి పోయి పిల్లగాళ్ళను స్కూల్ ఎట్లా పంపమంటారు? మరి ఎవి మాకు లేకపోతే తిని ఎట్లా బతుకుతాము?
ఈ రోజు వచ్చింతగానో మరి ఎందరికి చేస్తారో ఎందరికి వేయరో మరి చూసి చూసి మరి పోవాలా, రేపు రావాలా, ఇట్లా ఎన్ని రోజులు రావాలా? చేస్తేనేమో అన్ని సేవలకు పంపండి, లేకుంటే ఇది మొత్తానికే బంద్ చేయండి. అయితే ప్రజలకి ఏం అందినా అందకపోయినా ఎట్లా బతకాలా మరి? అన్ని కష్టం చేసుకుందామని అంటే ఇప్పుడు ఇలా ఓ తల్లిస్తారా? 200 కూలి తెచ్చుకొని ఎన్ని రోజులు తింటాం? ఇప్పుడు మాతో నుండుకు అలా ఇవాళ డ్యూటీ పోకుంటే 200-300 కట్ అవుతాయి, మమ్మల్ని తీసుకురావాలా? ఎట్లా మరి మేము చేసుకొనే బతకబడుతుంది, ఎక్కడి నుంచి అయితే డబ్బులు రావు. ఇట్లా లేపుదాం మరి ఏదన్నా ఆస్తి పెట్టి లేపుదామంటేనేమో ఫోన్ల లింకులు, ఈడికి వస్తేనేమో ఫోన్ లింకు కాదు. నిన్న పొద్దు నిండా తిరిగిపోయినాము, ఫోన్ లింకు కాలేమో, టోకన్ ఈడికి ఆడికి ఈడికి ఆడికి దింపుతున్నారు. చదువుకొని వాళ్ళు ఎటని తిరుగుతారు. అసలే మీ ఇళ్ళకి వచ్చి ఇవ్వండి, లేకుంటే ఫోన్ లింకులు అసలే ఉండద్దు.
మేము ఆధార్ కార్డు తీయడానికి వచ్చినాము. పిల్లలవి కూడా తీసేటివి ఉన్నాయి. మళ్ళీ మా భార్యది కూడా అంటే పెళ్ళి అయింది, కొత్తగా అప్డేట్ చేసేది ఉన్నది ఆమెది కూడా. మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రతిదానికి మరి ఆధార్ లింక్ అని అడుగుతున్నారు. ఆధార్ లింకు చేస్తేనే ఏదన్నా కొత్త ప్రభుత్వం పథకం వస్తుందని వినబడితేనే ఇంత ప్రొద్దున కూడా మేము వచ్చి ఆధార్ కార్డు తీయదందుకు లైన్లలో నిలబడ్డాం. ఈ చలి బిలి ఏం చూడకుండా కూడా వచ్చి నిలబడే పరిస్థితి ఉన్నది. మరి ఆధార్ సెంటర్లు కూడా బాగా తక్కువ ఉన్నాయి, బాగా ఇబ్బంది పడాల్సి వస్తున్నది. నేను 3 రోజుల నుంచి తిరుగుతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బండల నాగపూర్, తాంసీ మండల్ బండల నాగపూర్ నుంచి వచ్చిన. అయితే 3 రోజుల నుంచి తిరిగినా కూడా టోకెన్ నెంబర్ దొరకలేదు. ఇంత ఇబ్బంది పడి కూడా ఆధార్ తీయడానికి వస్తే కూడా ఈ రోజు తీసిన టోకెన్ కూడా మరి ఏ రోజు వస్తుందో కూడా తెలియదు. అటువంటి పరిస్థితి ఉన్నది. చూస్తేనైతే లైన్ బాగా పెద్దగా ఉన్నది. ఒక్కొక్కళ్ళకు కూడా 1-2 టోకెన్లు అన్నా కూడా మాకు ఈ రోజు వచ్చినా కూడా మేము రేపు దిగాల్సిన పరిస్థితి ఉన్నది ఇక్కడ.
ఇది ఆధార్ కోసం మరి జిల్లా ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పేసి అయితే తెలియజేస్తా ఉన్నారు. ప్రతి పథకం విషయంలోనూ కూడా ఆధార్ అనేది ఖచ్చితంగా అనుసంధానం చేయబడి ఉంది. అయితే ఆధార్ను అప్డేట్ చేయడంతో పాటు వివిధ ప్రాంతాల వాసులందరూ కూడా గతంలో Andhra Pradesh అని ఉన్న పేరును కూడా తొలగించి Telangana పేరు కోసం కూడా చాలామంది ఈ ఆధార్ను అప్డేట్ చేయడం కోసం వాళ్ళందరూ కూడా ఆధార్ కేంద్రాల వద్దకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఉదయాన్నే 5 గంటల నుంచే తీవ్రమైన చలిలో కూడా ఇక్కడ వేచి చూస్తున్నారు. ఆధార్ కేంద్రం వద్ద క్యూ లైన్లో వారందరూ కూడా నిల్చుండి ఈ యొక్క ఆధార్ అప్డేట్ కోసం ఈ యొక్క ఆధార్ సెంటర్ వద్ద వచ్చి బార్లు తీరుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా ఈ యొక్క ఆధార్ కేంద్రాలను కూడా వివిధ ప్రాంతాల్లో మండలాల్లో కూడా ఏర్పాటు చేస్తే అక్కడనే తమ యొక్క సమస్య తీరిపోతుంది. కానీ కొన్ని ప్రాంతాలలో ఆధార్ కేంద్రాలు లేకపోవడం వల్లే ఇలా ఉదయాన్నే 5 గంటల వరకు ఇక్కడ వచ్చి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పేసి అయితే ప్రజలు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.